మీకు బుద్ధి లేకపోతే కనీసం మీ పెద్దవాళ్ళకైనా బుద్ధుండాలి కదా, అది తప్పని చెప్పాలి కదా అని అవని మాయను అంటూ ఉంటే షటప్ అవని అని చెప్పి మాయ అంటుంది. ఆగండి మేడం, మీ వెల్విషర్గా నేను అన్న మాటలు చాలా తక్కువ, మీ బంధువులు మీ చుట్టుపక్కల వాళ్ళు రేపు అనబోయే మాటలు చాలా ఎక్కువ, మీ మంచి కోరి చెప్తున్నాను అని అవని కొంత దూరం వెళ్ళి వెనక్కి వచ్చి ఇంకొక విషయం చెప్పాలి మేడం, మాలాంటి కష్టపడే వాళ్ళు రాత్రి పవలు కష్టపడితేనే మీలాంటి కోటీశ్వరులు పుట్టుకొస్తారు. మాలాంటి వాళ్ళు కష్టపడకపోతే మీకు కోట్లు ఉండవు, ఆస్తులు ఉండవు, కంపెనీలు ఉండవు. అందుకే ఒక ఉద్యోగస్తురాల్ని, ఒక కార్మికుణ్ణి ఉద్యోగంలో నుంచి తొలగించాలంటే ఆలోచించాలి, లేదంటే పతనం మొదలవుతుంది, మీ పతనం మొదలైనట్టే అని చెప్పి అవని మాయకు వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే శ్రీకర్ని నా గ్రిప్పులోకి తెచ్చుకోవాలి, శ్రీకర్ ద్వారా నేను నా పని ఫినిష్ చేయాలి అని మాయ మనసులో అనుకొని శ్రీకర్ క్యాబిన్కి వెళ్తుంది. శ్రీకర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే రండి మేడం, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు అవనికి సపోర్టుగా నుంచోవటం నాకు చాలా బాధ అనిపించింది, కానీ రూల్స్ని బ్రేక్ చేశా కాబట్టి నువ్వు అలా నుంచున్నావని కాసేపటి తర్వాత నాకు నేను నచ్చ చెప్పుకున్నాను శ్రీకర్ అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. మన ఇద్దరి పెళ్లి 15వ తారీఖు మన పెద్దలు నిశ్చయించారు. అప్పటికంటే ఇప్పుడు ఈ పెళ్లి జరుగుతుందో లేదోనని నాకు చాలా భయంగా ఉంది శ్రీకర్ అని మాయ అంటూ ఉంటుంది. ఎందుకు నీకు అలా అనిపిస్తుంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే అవని మెడలో నువ్వు కట్టిన తాళి ఉంది, మీరిద్దరూ విడాకులు తీసుకోలేదు. అంతేకాకుండా నీకు అవనికి జన్మించిన సంతానం అక్షయ్ ఉంది. అక్షయ్ ఎక్కడ ఉందో మనకు తెలీదు, కానీ కోర్టులో చివరి నిమిషంలో సాక్షిని తీసుకొచ్చి నిల్చోబెట్టినట్టు ఆ అవని కూడా అక్షయ్ని తీసుకొచ్చి మండపంలో నిల్చోబెట్టి నీకు పుట్టిన సంతానం అక్షయ్ ఉండగా పెళ్లి ఎలా చేసుకుంటావని అడిగితే అప్పుడు ఏ సమాధానం చెప్తావు శ్రీకర్ అని మాయ అడుగుతూ ఉంటుంది. లీగల్గా కూడా అవనికే మంచి జరుగుతుంది అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అవని ఎప్పుడు అలా చేయదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. భర్తను వదులుకోలేనప్పుడు ఏ ఆడదైనా ఆఖరి హస్త్రంగా అదే ప్రయోగిస్తుంది శ్రీకర్, నేను చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. నేను గతంలో అక్షయ్ గురించి చాలా తప్పుగా మాట్లాడాను అవని దగ్గర, అలాంటప్పుడు ఇప్పుడు వెళ్ళి నేను అక్షయ్ గురించి అవనిని ఎలా అడగను అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నా వల్ల కాదు, నేను అవనిని అక్షయ్ గురించి అడగలేవను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మాయ మెల్లగా శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. సారీ మేడం, నేను అవనిని అక్షయ్ గురించి అడగలేవను, ఇక మీరు బయలుదేరండి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక మాయ తనకున్న శక్తితో ఒక మంత్రాన్ని శ్రీకర్లోకి పంపిస్తుంది. శ్రీకర్, అక్షయ్ గురించి తెలుసుకోవాలంటే మనం అవనిని ఖచ్చితంగా అక్షయ్ గురించి అడిగి తీరాలి, అప్పుడే మన సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. సరే మాయా, నేను అవని దగ్గరకు వెళ్ళి అక్షయ్ గురించి అడుగుతాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మాయ మెల్లగా శ్రీకర్ క్యాబిన్ నుంచి వెళ్ళిపోతుంది.
అక్షయ, నువ్వెక్కడ ఉన్నావో అవని ద్వారా ఖచ్చితంగా తెలుసుకుంటాను, ఆ తర్వాత నిన్ను వదలను అని మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రవుతుంది. ఇక మాయ అవని ఇంటి దగ్గరకు వస్తుంది. శ్రీకర్ ఇంకా నా ఆధీనంలోనే ఉన్నాడు, నా మంత్రశక్తితోనే బంధించి ఉన్నాడు. శ్రీకర్ని అవని దగ్గరికి పంపించాలి, నా పని పూర్తి చేసేలా చెయ్యాలి అని చెప్పి మాయ మనసులో అనుకుని ఒక మంత్రం చదువుకుంటుంది. శ్రీకర్, నువ్వు ఇంకా నా ఆధీనంలోనే ఉన్నావు, అవని ఇంటికి రా శ్రీకర్, నేను మాట్లాడుతుంది అర్థమవుతుంది కదా అని చెప్పి మాయ అవని ఇంటి ముందు నుంచొని మంత్రం చదువుతూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీకర్ సరాసరి అవని ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక మాయ వెనక గేట్ నుంచి అవని ఇంటి దగ్గరకు వెళ్ళి అవని శ్రీకర్ ఏం మాట్లాడుకుంటున్నారా అని చాటుగా చూస్తూ ఉంటుంది. శ్రీకర్ సీరియస్గా అవని దగ్గరకు వస్తాడు. శ్రీకర్ కాస్త నవ్వు, అవనికి అనుమానం వస్తుంది అని మాయ చెప్తూ ఉంటే ఇక శ్రీకర్ మామూలుగానే అవని దగ్గరకు వెళ్తాడు. అవని నీతో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే రా బావా కూర్చో అని చెప్పి అవని అంటుంది. పర్వాలేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. చెప్పు బావా అయితే అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, ఇంకా నిశ్చితార్థం అవ్వలేదు, మనం ఇద్దరం ఒకటవ్వాలనుకుంటే పెళ్లి క్యాన్సిల్ చేయొచ్చు. అక్షయ్ ఎక్కడ ఉంది, అక్షయ్ గురించి ఏం ఆలోచించావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవని షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడ ఉందో నీకు తెలుసు కదా అవని, అక్షయ్కు ఎప్పుడు ప్రమాదం ఎదురవుతుందో అని చెప్పి నువ్వు అక్షయ్ను కావాలనే దూరంగా ఉంచుతున్నావు కదా, అక్షయ్ ఎక్కడ ఉందో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు ఆ పాప అజ్ఞాతవాసం, అందరూ ఉండి కూడా అనాథలాగా ఎక్కడో ఉండాల్సి వస్తుంది. కొన్ని రోజులు అక్షయ్ను హాస్టల్లో ఉంచుదాం, ఆ తర్వాత మన వాళ్ళందరికీ అర్థమయ్యేలా అక్షయ్ గురించి చెప్దాము అని శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటే అప్పుడే బయట నుంచి అర్చన వచ్చి షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఇలా మాట్లాడుతుంది నువ్వేనా అని చెప్పి అవని షాకింగ్గా శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. బావా నీలో ఇంత మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన, ఇదే మంచి సమయం, నాన్న నా గురించి మంచిగా ఆలోచిస్తున్నారు, నేనే అక్షయ్నని అర్చనగా మారానని నాన్నకు చెప్పేస్తాను అని చెప్పి అర్చన మనసులో అనుకొని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. చెప్పు అవని, అక్షయ్ ఎక్కడ ఉంది, అక్షయ్ ఎక్కడ ఉందో నీకు తెలుసు కదా, నువ్వు అక్షయ్ను ఎక్కడో దాచిపెట్టావు కదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ ఎక్కడ ఉందో చెప్తాను బావా అని చెప్పి అవని అంటుంది. ఇది నాకు ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది, దీన్ని అడ్డుగా పెట్టుకొని నేను అనుకున్నది సాధించగలను అని చెప్పి మాయా మనసులో అనుకొని తన ఫోన్లో అవని చెప్పబోయే విషయాన్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది. అక్షయ ఎక్కడ ఉందంటే నా గుండెల్లో ఉంది బావా, నా మనసులో ఉంది బావా, నా కళ్ళల్లో ఉంది బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన సార్ అని చెప్పి శ్రీకర్ దగ్గరకు వస్తుంది. అమ్మా అర్చన, నేను మాట్లాడిన దాంట్లో తప్పుందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీరు ఏం మాట్లాడారో అంతా నేను విన్నాను సార్, మీరు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు.
అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడ ఉందో అక్షయను తీసుకురమ్మని అవనితో చెప్తున్నాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే సార్, నేను ఇప్పుడే గుడి నుంచి వచ్చాను, ఈ బొట్టు పెట్టుకోండి, తరువాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి అర్చన అంటుంది. సరేమ్మా అని చెప్పి శ్రీకర్ బొట్టు పెట్టించుకోబోతూ ఉండగా బొట్టు పెట్టేస్తే నా మంత్రశక్తి శ్రీకర్ నుంచి వెళ్ళిపోతుంది, శ్రీకర్ బొట్టు పెట్టించుకోవద్దు అని చెప్పి మాయ కిటికీలో నుంచి చూస్తూ శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ ఇప్పుడు బొట్టు వద్దులేమ్మా అని చెప్పి అర్చనకు చెప్తూ ఉంటాడు. ఏమైంది సార్ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. రేపు ఉదయం స్నానం చేశాక పెట్టుకుంటాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. పర్వాలేదు సార్, అమ్మవారి బొట్టు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని చెప్పి అర్చన శ్రీకర్కి బొట్టు పెట్టబోతూ ఉండగా మాయ మరొక మంత్రశక్తిని అర్చన దగ్గరకు పంపిస్తూ ఉంటుంది. అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. అమ్మవారు ఉగ్ర రూపం దాల్చి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అవని ఇంట్లో ఉన్న అన్నపూర్ణాదేవి కళ్ళు తెరుస్తుంది. ఇక అమ్మవారు కూడా మాయ పంపిస్తున్న శక్తికి ఎదురుగా మరొక శక్తిని పంపిస్తుంది. దాంతో మాయ శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక మాయ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అమ్మవారు పంపించిన శక్తితో అర్చన శ్రీకర్కి బొట్టు పెట్టగానే శ్రీకర్ నుంచి మాయ పంపించిన మంత్రశక్తి దూరం అయిపోతుంది. దాంతో శ్రీకర్ వణికిపోతూ ఉంటాడు. శ్రీకర్ సార్ ఏమైంది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అలా కరెంటు షాక్ కొట్టిన వాళ్ళ చేస్తున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నేనేంటి ఇక్కడున్నాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అదేంటి సార్ అలా అడుగుతున్నారు, మీరు అక్షయ్ గురించి తెలుసుకోవడం కోసమే కదా వచ్చారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నేను అక్షయ్ గురించి తెలుసుకోవడానికి రావటం ఏంటి, నాకు అక్షయ్ అంటే ఇష్టం లేదు, అలాంటి అక్షయ్ గురించి నేనెందుకు తెలుసుకోవాలనుకుంటాను అని చెప్పి శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. చ ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్, నేను ఇంత రాత్రి సమయంలో ఇక్కడకు ఎలా వచ్చాను, అక్షయ్ గురించి నేను ఆరా తీయటం ఏంటి అని మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన కూడా, మేడం సార్ ఏంటి అలా ప్రవర్తించారు అని చెప్పి అవనిని అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కాలేదు అర్చన అని చెప్పి అవని అంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మాయా, చ శ్రీకర్ కాసేపు మేనేజ్ చేసుంటే అక్షయ్ గురించి అవని చెప్పేసి ఉండేది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అది సరే, బొట్టు పెట్టుకోండి, తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందామని ఈ అర్చన ఎందుకన్నది అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అర్చన అన్నపూర్ణాదేవి విగ్రహం దగ్గరకు వెళ్ళి తన చేతిలో ఉన్న కుంకుమ అన్నపూర్ణాదేవి ముందు పెట్టి, అమ్మా అన్నపూర్ణాదేవి, ఎందుకమ్మా అజ్ఞాతంలో ఉన్న అక్షయ్ను ఇంకా ఇంకా బాధలు పెట్టాలని చూస్తున్నావు? బాల్యమంతా కూడా తన బంధువులతో గడిపితేనే కదా తన జీవితం సంతోషంగా ఉంటుంది. అక్షయ సంతోషంగా ఉండాలి. శ్రీకర్ సార్ మారిపోయారు, అక్షయ్ను దగ్గరికి తీస్తారు. ఇక అక్షయ్కు అందరి ప్రేమ దక్కుతుందనుకున్నాను. అక్షయ గురించి అడిగినప్పుడు అక్షయ్ ఎక్కడ ఉందో అవని మేడంకి తెలియకపోయినా సరే నాకు తెలుసు కదా, శ్రీకర్ సార్కి అక్షయ్ గురించి అన్ని విషయాలు చెప్పేద్దాం అనుకున్నాను. కానీ సడన్గా శ్రీకర్ సార్ అలా ఎందుకు ప్రవర్తించారో నాకు అర్థం కాలేదు. ఇంకా ఎన్ని రోజులమ్మా ఆ అక్షయ్ను బాధ పెట్టేది చెప్పమ్మా అని చెప్పి అర్చన అన్నపూర్ణాదేవిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా మాయ కిటికీలో నుంచి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది.
అక్షయ ఎప్పుడైతే బయటికి వస్తుందో ఈ అర్చన మాయమైపోతుంది. అక్షయ రూపం అందరికీ ఎప్పుడైతే కనిపిస్తుందో ఈ అర్చన రూపం అందరికీ కనిపించకుండా పోతుంది. త్వరగా అక్షయ అందరిలోకి వచ్చేలా చెయ్యి తల్లి, అజ్ఞాతవాసం వీడేలా చెయ్యి తల్లి అని చెప్పి అర్చన అన్నపూర్ణదేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటే ఈ మాటలను మాయ విని షాక్ అవుతుంది. వెంటనే కారు దగ్గరకు వెళ్ళి అక్షయ్ గురించి అర్చనకు తెలుసనమాట. కానీ అర్చన మరి అవనికి ఎందుకు చెప్పట్లేదు? అర్చన, నేను ఇంకా పెద్ద స్కెచ్ వేసి నీ నుంచి అక్షయ విషయాలు తెలుసుకుంటాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటుంది. నీ సంగతి ఇప్పుడు కాదు రేపు చెప్తాను అని చెప్పి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శ్రీకర్ తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, బాబా రాత్రి నా ఇంటికి ఎందుకు వచ్చావు? అక్షయ్ను అంతలా అసహించుకునే నువ్వు అక్షయ్ గురించి ఎందుకంత ప్రేమగా మాట్లాడావు? చెప్పు బావా, ఏం నాటకం ఆడుతున్నావు, ఏం డ్రామా ప్లే చేస్తున్నావు చెప్పు బావా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ అవని, ఒక్క నిమిషం నీతో నేను మాట్లాడాలి అని చెప్పి మాయ అంటుంది. ఏంటో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ని డ్రామాలు ఆడుతున్నావు అంటున్నావే, నువ్వే డ్రామాలు ఆడుతున్నావని నాకు అనిపిస్తుంది. అక్షయ్కు నీకు శ్రీకర్కి మధ్య గతంలో గొడవలు జరిగాయని తెలుసు. అక్షయ ఎక్కడ ఉందో నీకు తెలుసు. నువ్వే కావాలని అక్షయ్ను దాచిపెట్టి డ్రామాలు ఆడుతున్నావని నాకు అనిపిస్తుంది. అక్షయ్ ఎక్కడ ఉందో చెప్పు అవని అని మాయ అడుగుతూ ఉంటుంది. డ్రామాలు ఆడాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి అవని మాయతో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.